కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషమునాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన, కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలము కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలము కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. దాచిన దేవా నీకే స్తోత్రము. నీవు లేని చోటేది యేసయ్యా, నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగై నేనుండలేనయ్యా. నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా, నీవు వినని మనవేది యేసయ్యా, నీవు తీర్చని బాధ ఏది యేసయ్యా. నీవుంటే నా వెంట అది ఏ చాలయ్యా, నీవుంటే నా వెంట అది ఏ చాలయ్యా, నీవుంటే నా వెంట అది ఏ చాలయ్యా, నీవుంటే నా వెంట అది ఏ చాలయ్యా.
నీవు లేని చోటేది ఏసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. కయీను ఘోర పగకు బలి అయిన ఏబేలు రక్తము పెట్టిన కేక విన్న దేవుడవు. అన్నల ఉమ్మడి కుట్రకు గురి అయిన యోసేపు మరణ ఘోష గోతి నుండి విన్న దేవుడవు. కయీను ఘోర పగకు బలి అయిన ఏబేలు రక్తము పెట్టిన కేక విన్న దేవుడవు. అన్నల ఉమ్మడి కుట్రకు గురి అయిన యోసేపు మరణ ఘోష గోతి నుండి విన్న దేవుడవు. నీ తోడు నీ నీడ ఏసయ్యా నాకు లేకుంటే నే బ్రతుకలేనయ్యా. నీ తోడు నీ నీడ ఏసయ్యా నాకు లేకుంటే నే బ్రతుకలేనయ్యా. నీ ఉంటే నా వెంట అది ఏ చాలయ్యా. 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 నీవు లేని చోటేది ఏసయ్యా, నే దాగి క్షణముండలేనయ్యా. ఫ్రెండ్స్, ఈ పాటలో ఏబేలు ఉన్నాడు కదా, ఏబేలు మా బాబాయ్ పేరు కూడా ఏబేలు ఉన్నాడు. కానీ ఆ ఏబేలు ఏసయ్యను బాగా ప్రేమిస్తే ఈ బాబాయి డింకరయ్యాడు. లోకంలో జీవిస్తున్నాడు కదా పాపం, అందుకని డింకరయ్యాడు మా బాబాయ్. బాగానే చూసుకుంటాడులే మా ఆంటీని, ఇద్దరు పిల్లలు. డింకరైనా బాగానే చూసుకుంటాడులే. ఫ్రెండ్స్, ఏబేలు అనే పేరు చాలా గొప్పది. ఎప్పుడో పొందుతాడులే మా బాబాయ్ కూడా మారు మనసు. నాకుందా ఆశ, దేవుని వైపు చూస్తాడులే. అంతే కదా, దేవుని వైపు చూస్తాడు ఎప్పుడో. ఇప్పుడు కూడా మా బాబాయ్ అంటది, అట్టే ఉండడం మీ బాబాయ్ అంటది. దేవుడు మార్చినప్పుడు ఎవరు ఆపలేరు, కరెక్టా కదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా పాటలు. ఓకేనా? Bye bye friends.